రాష్ట్రాన్ని కాపాడుకుందాం రాతి యుగానికి పోకుండా స్వర్ణ యుగం వైపు నడవడానికి పిలిపించాను అదే రా కదిలిరా ఇరవయో జిల్లా ఎక్కడ మీ ఉత్సాహం చూస్తా ఉంటే నా జీవితంలో ఎప్పుడో చూడని ఉత్సాహాన్ని చూస్తున్నాను ఒక పక్క మా ఆడబిడ్డలు వీర వనితులుగా రోడ్డు మీదకి వచ్చారు జెండా భుజాన పట్టుకుని చంద్రన్న మీ అంటే మేమని మా ఆడబిడ్డల ముందుకు వచ్చారు ఇంకో పక్కన తమ్ముళ్ళు యువత ఎక్కడ చూసినా యువతే కనపడుస్తున్నారు నాకు ఇటు యువత ఇటు ఆడబిడ్డలుంటే గెలుపు మనది ఎవరు ఈ గెలుపు ఆపలేరని మరొకసారి తెలియజేస్తున్నారు వరకు కష్టపడండి నడిపించే బాయ్ మాది మాదని మరొకసారి హామీ ఇస్తున్నా ఎన్నికల్లో మీరు బటన్ నొక్కితే జగన్మోహన్ రెడ్డి మైండ్ బ్లాక్ అయిపోవాలి దానికి సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా